హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Dhana Dhan Family. ఈరోజు రెసిపీ వచ్చేసి మనకి ఇంట్లో ఎగ్స్ తక్కువ ఉన్నప్పుడు ఈ కర్రీని ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీనికి కావాల్సినవి 4 ఎగ్స్ తీసుకున్నా, మీడియం సైజ్ ఆనియన్స్ ఒక 4 కట్ చేసి పెట్టుకున్నాను, 2 పచ్చిమిర్చి, పండిన టమాటాలు 2 ప్యూరీ చేసి పెట్టుకున్నాను, చింతపండు కొంచెం నానబెట్టుకొని పెట్టుకున్నాను వాటర్ పోసుకొని. ఇప్పుడు వచ్చేసి ఒక గిన్నెలో సన్నగా కట్ చేసుకొని ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియన్స్ ఒక 4 స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. వేసుకొని దీంట్లో టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి, చిటికెడు పసుపు, ఒక స్పూన్ కారము ఇలా వేసుకొని ఉప్పు కారము అంతా ఆనియన్స్కి పట్టేలాగా కలిపేసుకుందాము. ఇలా కలుపుకున్న వాటిల్లో ఎగ్స్ అయితే వేసుకుంటున్నాను. 4 ఎగ్స్ వేసుకుంటున్నాను నేను. మీకు ఎన్ని కావాలంటే అన్ని ఎగ్స్ చేసుకోవచ్చు. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు కనుక నా వీడియోస్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఎగ్స్ అన్నీ కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు మొత్తం ఒకసారి ఇలాగా బాగా కలిపేసుకుందాం. ఉప్పు కారం అంతా ఎగ్స్కి మొత్తం పట్టేలాగా బాగా కలిపి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి గుంట పునుగుల ప్యాన్ ఉంటుంది కదా, ఆ ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. అది వేడెక్కిన తర్వాత ఒక స్పూను ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత గుంట గంటి తీసుకొని ఇలాగ చూపిస్తున్నట్టు ఇలాగ ఈ గుంటల్లో ఈ మిశ్రమం అంతా పోసుకోవాలి. దాన్ని నిండా పోయకుండా కొంచెం గ్యాప్ ఉంచి పోయండి, అప్పుడు మనకి చక్కగా బాగా పొంగుతాయి ఇవి. పోసుకున్న తర్వాత ఒక్కసారి మూత పెట్టుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత అది పెట్టేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూపిస్తున్నాను, చూసారా ఎంత బాగా పొంగాయి. ఇది రివర్స్ చేసుకుందాము. మనకి లోపల అదంతా పచ్చిదనం లేకుండా బాగా మగ్గిద్దండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం మూత పెట్టుకుంటే చక్కగా బాగా పచ్చిదనం లేకుండా బాగా వేగిద్ది, లోపల బాగా మగ్గిద్ది. ఇప్పుడు మూత తీసేసి ఇవన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. చూసారా ఎంత ఫ్లఫీ ఫ్లఫీగా ఉన్నాయో. ఇవన్నీ ఇలా ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మిగిలింది కూడా ఇలాగే గుంటల్లో వేసేసుకోవాలి. మనకి 4 ఎగ్స్ వేసుకుంటే మనకి చూసారా ఎన్ని అవుతున్నాయో. ఇలాగా రెండు వైపులు చక్కగా ఫ్రై చేసుకొని ఇవి మొత్తం ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను.
మనకి 4 ఎగ్స్కి నాకు చూసారా ఎన్ని అయినాయో. ఇలాగ మనకి ఎగ్స్ తక్కువగా ఉన్నప్పుడు ఇలాగ ఈ కర్రీ చేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు కర్రీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించేసి ఒక 4 స్పూన్లు అయితే ఆయిల్ వేసుకున్నాను. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఆనియన్స్ మనకి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుందాము. ఇలాగ ఆనియన్స్ అయితే కలర్ మారిన తర్వాత పేస్ట్ వేసుకుంటున్నాను. టమాటా పేస్ట్ వేసుకొని ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూను ఉప్పు వేసుకున్నాను. మనకి కర్రీకి సరిపోనైతే ఉప్పు వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక స్పూన్ వేసుకున్నాను. దీన్ని కూడా ఒకసారి కలుపుకుందాం. పచ్చివాసన పోయిన తర్వాత మనకి టమాటా మగ్గి ఆయిల్ అంతా పైకి వచ్చేసిన తర్వాత ఒక 2 స్పూన్లు అయితే కారం అయితే వేసుకున్నాను. కారం వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ రసం అయితే పోసుకోవాలి. ఒక గ్లాసు వాటర్ దాకా పోసుకున్నాను గ్రేవీ కోసం. ఈ గ్రేవీ చక్కగా ఇలాగా బాగా మరుగుతున్నప్పుడు, ఇలా బుడగలు బుడగలుగా వచ్చినప్పుడు ఆయిల్ అంతా పైకి రావాలండి. అప్పుడు మనకు గ్రేవీ దగ్గరగా అయిన తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసుకుంటే వేసుకోండి, కొంచెం వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా గ్రేవీలో అదే నూనె అంతా పైకి వచ్చాక ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ ఈ గ్రేవీలో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టేసుకుందాం. మనకి ఆ గ్రేవీ ఉప్పు కారం అంతా ఎగ్స్కి పట్టేసిద్ది. అప్పుడు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి కలిపేసుకుందాము. అలా కలుపుకొని లాస్ట్లో కొత్తిమీర వేసుకొని దించేసుకోవటమే. మనకి చూసారా ఎంత బాగా వచ్చాయో. ఎగ్స్ తక్కువ ఉన్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీలో మళ్ళీ కలుద్దాం. Bye friends, thank you for watching.